hcu భూముల విషయంలో వెనక్కి తగ్గితే విపక్ష వాదనకి బలం వస్తుందనో లేదంటే మరో రకంగా ఇగో దెబ్బతింటుందనో ప్రభుత్వం వేస్తున్న అడుగులు మరింత డ్యామేజ్ కి కారణమయ్యేలాగా కనిపిస్తూ ఉన్నాయి. అవి ప్రభుత్వ భూములా, యూనివర్సిటీ భూములా, టెక్నికాలిటీస్ ఏంటి అనేది పక్కన పెడితే హైదరాబాద్ కి లంగ్ స్పేస్ అనేది చాలా అవసరం. మాదాపూర్ నుంచి తెల్లాపూర్ వరకు వందల కొద్ది టవర్స్ ఉన్నాయి. దాదాపు పదిహేను లక్షల మంది ఆ ప్రాంతంలో బతుకుతున్నారు అనే ఒక అంచనా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడున్న అతి కొద్ది లంగ్ స్పేస్ లో, గ్రీన్ జోన్ లో ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న ఈ నాలుగు వందల ఎకరాల భూమి ఉంది. ఆల్రెడీ కొత్తగా మనం ఎట్లాగో పార్కులు కట్టే పరిస్థితి లేదు, ఫారెస్ట్ ని నిర్మించే పరిస్థితి అంతకన్నా లేదు. కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లో ఉన్న పచ్చదనాన్ని, గ్రీనరీని, నెమళ్ళు జింకలు ఉండే ఆవాసాల్ని ఎందుకు ధ్వంసం చేయాలి అనే పాపులర్ క్వశ్చన్ కి ప్రభుత్వం సమాధానం చెప్పగలదా? ఇదే అసలు పాయింట్. ఈ పాయింట్ ని అర్థం చేసుకున్నప్పుడు రాజకీయంగా సవాళ్లు ఖచ్చితంగా ఎదురవుతాయి. ఇదే ధోరణిలో ముందు ముందు కూడా కొనసాగితే గనక విపక్షానికి ఆయుధాలు